నమస్తే, AP zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. మరి వివరాల్లోకి వెళ్తే, పెరుగుతున్న నేరాలు, మరో రెండు పోలీస్ స్టేషన్ల ఆవశ్యకత అంటే గుత్తి మండలంలో మనకి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వివరాల్లోకి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండలంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేర ప్రవృత్తి తొండపాడుతో ఘర్షణలు ప్రారంభమైందని తెలుస్తోంది. కాలక్రమేణా స్వల్ప ఘర్షణలు ఆయా గ్రామాల్లో కొనసాగిన క్రైమ్ రేటు అంతగా అప్పట్లో ఉండేది కాదు. గత పదహైదు సంవత్సరాల క్రితం గుత్తి ఆర్ఎస్లోనే నేరాలు అరికట్టేలా అవుట్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత దాన్ని తొలగించారు. గుత్తి పోలీస్ సర్కిల్కు ఒక సీఐతో పాటు ఇద్దరు ఎస్ఐలు, మిగిలిన సిబ్బందిని కేటాయించిన ప్రస్తుతం సిబ్బంది చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అప్పటి నుంచి ఇప్పటికి ప్రజల్లో జనాభా యాభై శాతం పెరిగినప్పటికీ కూడా దాదాపు ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు పోలీసుల యొక్క సంఖ్యను పెంచడం లేదని తెలుస్తోంది. గుత్తి పట్టణ గ్రామీణ పోలీస్ స్టేషన్లతో పాటు మరి రెండు జాతీయ రహదారులు ఉండడం వల్ల వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఇటీవల రోడ్డు ప్రమాదాలు తీవ్రమవుతున్న దృశ్యంతో వీటితో పాటు మద్యం మత్తులో ఘర్షణలు కూడా కొనసాగుతున్నాయి. మరి జక్కల చెరువులో ఘర్షణలు, మద్యం మత్తులో తొండపాడు చెందిన యువకుడు ఇటీవల యువకులు గుద్దిపల్లికి వెళ్ళి అక్కడ యువకునిపై దాడి చేశారు. మరి యువ దాడి చేశారు. ఈ గుత్తి పట్టణంలోని సోమవారం రెండు ఘర్షణలు ఒక ఘర్షణలు రెండు చోట్ల కొనసాగాయి. అందులో భాగంగా కొందరు జరిపిన దాడులకి కొంతమంది కత్తిపోట్లకు గురయ్యారు. మరో సంఘటనలో ఏకంగా మద్యం వ్యాపారులకు సంబంధించి మళ్ళీ ఘర్షణలు పడితే ఘర్షణలు పడిపోయినటువంటి వాళ్ళు ఒక వర్గము మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి ఇంటిపై దాడులు నిర్వహించి రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య ఏకంగా కారు అద్దాలను, ఇంటి యొక్క ఇంటి పైన ఉన్నటువంటి గాజు గ్లాసులను అన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఈ గుత్తిలో ఇటువంటి సంఘటనలు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా కొనసాగలేదు. మరి గుత్తి చాలా రద్దీగా ఉంది కాబట్టి మూడు కూడలీలు ఉన్నాయి. N T R circle, R T C bus stand, Gandhi కూడలి, తాడిపత్రి రోడ్డు. ఈ నాలుగు కూడళ్ళు కూడా పోలీస్ సిబ్బంది గాంధీ చౌక్ కాడ తప్ప ఇక్కడ కనిపించడం లేదని, మరి నలభై నాలుగు నెంబర్ జాతీయ రహదారి, అరవై మూడు నెంబర్ జాతీయ రహదారి రెండు ఉండడం వల్ల మరి వాహనాల రాకపోకల యొక్క రద్దీ తీవ్రంగా అవుతోందని, వీటిని దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని ప్రజానీకం డిమాండ్ చేస్తుంది. అయితే నిన్నటి జరిగినటువంటి సంఘటనలో ఏకంగా గృహాల మీదకి దాడులు చేయడం, రాళ్లతో విసరడం, ఒకవేళ అందులో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉంటే మరి ప్రమాదాలు జరిగి మరి అన జరగరానిటువంటి జరిగే సంఘటనలు ఉండేటివి. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో మరి నేర ప్రవృత్తిని అరికట్టేందుకు అదనపు పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా మనకు రాత్రిపూట పెట్రోలింగ్ కూడా తగ్గించారని తెలుస్తోంది. ఈ పెట్రోలింగ్ కొంతవరకు ఉన్నా కానీ బాగుండే అవకాశం ఉంది. మరి నేర వృత్తి కూడా ప్రవృత్తి తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తోంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో జమ్మలమడుగు అయితేనేమి, గుంతకల్లు పోలీస్ స్టేషన్లో అయితేనేమి, మరి తాడిపత్రి పోలీస్ స్టేషన్లో అయితేనేమి, ఎక్కడ చేసినా దొంగతనాలు జరిగితే గుత్తికి చెందినటువంటి వారే దొంగలు ఉంటున్నారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేసులు కూడా గుత్తి వారిపైనే కేసులు నమోదవుతున్నాయి. ఇటువంటి నేర ప్రవృత్తి గుత్తిలో అధికంగా కొనసాగుతున్న మరి అరికట్టవలసినటువంటి పోలీసులు ఇటువంటి వారిని అందరినీ కూడా సమీకరించి సమీక్షించి సమీకరించి మరి నేర ప్రవృత్తి కొనసాగకుండా అరికట్టవలసిన బాధ్యత కూడా గుత్తి పోలీసులపై ఉందని, వీటిపై సంబంధించి ఉన్నతాధికారులు సిబ్బందిని ఏర్పాటు చేసి రక్షణ ప్రజలకు కల్పించాలని పలువురు కోరుతున్నారు.